madhupatham యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వీడియోల యొక్క నోటిఫికేషన్ రావాలనుకుంటే, అంటే క్రమం తప్పకుండా వరుసగా అన్ని వీడియోలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కండి. యుగం అంటే ఒక పీరియడ్ లేదా కొంతకాలం లేదా సమయం లేదా ఒక దశ. యుగాది లేదా ఉగాది అంటే ఒక సంవత్సర కాలం యొక్క ఆరంభం. అలాగే యుగాంతం అంటే ఆ పీరియడ్ యొక్క అంతం. అలాగే భూమి పుట్టుక మరియు అంతముల మధ్య ఉన్న సమయాన్ని కూడా ఒక యుగం అంటారు. భూమి యుగారంభం మరియు యుగాంతం అంటే భూమి పుట్టుక మరియు అంతం అని అర్థం. ఇక ధ్యాన యుగం అంటే ధ్యాన విద్య మొదలుపెట్టి పూర్తి చేసే సమయం. ధ్యాన యుగాన్ని కూడా మళ్ళీ 4 యుగాలుగా అంటే 4 దశలుగా లేదా 4 తరగతులుగా విభజించి వాటికి శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ అని పేర్లు పెట్టారు. ఆ విభజన సాధకుడు చేసే ధ్యాన సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఇక యోగం అంటే రెండు విడివిడిగా ఉన్నాయి అనుకుంటున్న ఆత్మశక్తిని మరియు పరమాత్మను లేదా విశ్వశక్తిని ఒకటిగా అంటే ఒకే శక్తిగా గుర్తించడం. కలియుగం అంటే శూద్రయుగం, అంటే అది ధ్యానంలో మొదటి దశ. అలాగే ద్వాపరయుగం, త్రేతాయుగం మరియు సత్యయుగంలో అంటే వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ దశలు. ఈ 4 దశలలో కూడా ప్రతి దశలో ఎంతో కొంత ఆత్మశక్తి మరియు విశ్వశక్తి వేరు వేరు అనే భ్రమను కలిగిస్తాయి. నాలుగో దశ అయిన బ్రాహ్మణ దశ కూడా దాటిన తర్వాతే సాధకుడు తానే లక్షణాలతో పోలిస్తే విశ్వశక్తి లేదా పరమాత్మ అని గ్రహిస్తాడు. కలియుగంలో అంటే శూద్రయుగంలో ఉన్న యోగ సాధకుడు తనలో ఆత్మ ఉంది అని కూడా గుర్తించలేడు. అతను యోగుల సమక్షంలో నిరంతరంగా ఉండడం వలన వారిలోని మంచి గుణాలను, మంచి ప్రవర్తనను గమనిస్తూ తనలో అవి లేకపోవడాన్ని గుర్తిస్తాడు. తర్వాత తనలోని చెడును తీసివేస్తూ మంచిని పెంచుకోవడానికి చేసే ప్రయత్నమే వైశ్యదశ. తర్వాత అతను ధ్యానం చేస్తూ తాను కూడా యోగిలాగా మారవచ్చు అని తెలుసుకొని తాను కూడా ధ్యానం చేస్తూ క్షత్రియ తర్వాత బ్రాహ్మణ యుగములు అంటే దశలను దాటిన తర్వాతే అతడికి యోగం జరుగుతుంది. అంటే విడిగా ఉన్న ఆ రెండు కలిపి చూడబడతాయి. ఆత్మ అంటే ఏమిటి? అది అందరి శరీరాల్లో ఉంది. అందరూ నేను అని తనను తాను సూచించుకునే శక్తియే అది. అది ప్రాథమిక మనసు, ద్వితీయ మనసు ద్వారా శరీరాన్ని ఉపయోగించుకుంటూ ప్రపంచ అనుభవాల్ని పొంది వాటి సారాంశాన్ని ద్వితీయ మనసులో జ్ఞాపకాలుగా రాస్తుంది.
మరి పరమాత్మ ఎవరు? విశ్వమంతా నిండి ఉన్న విశ్వశక్తి. తన నుండే అన్ని రకాల శక్తులను అంటే విద్యుత్ శక్తి, పరమాణు శక్తి, అయస్కాంత శక్తి, ప్రాణశక్తులను మరియు పదార్థ ప్రపంచాన్ని సృష్టిస్తుంది. శరీరంలో ఉన్న ప్రాణశక్తియే ఆత్మశక్తి.